నమస్కారం గురుగారు. గురుగారు, ఇప్పుడు ఆంజనేయ స్వామికి వాల పూజ చేస్తే చాలా మంచిదని అంటున్నారండి. అసలు వాల పూజ గురించి కొంచెం తెలియచేయరా మాకు?
నేను సిద్ధాంతిని కాదు, నేను పెద్ద స్వామీజీని కాదు, నాకేం తెలియదు.
<laughs>
నాకు తెలిసిందల్లా ఆంజనేయ స్వామిని పూజించటం.
అంతే.
నేను ఒకటి చెప్తా, ఆంజనేయ స్వామికి తోకకి చేయి, మూతికి చేయి, కాళ్ళకి చేయి, పరిపూర్ణమైన ఆంజనేయ స్వామి. మధ్యలో సపరేట్గా భాగాలు చేయడానికి ఏం లేదు. భగవంతుడు ఒక్కడే. నేను ఆంజనేయ స్వామి అనుకున్నా, నువ్వు గణపతి అనుకుంటావు, ఇంకోళ్ళు ఇంకోళ్ళతో అనుకుంటారు. వెంకటేశ్వర స్వామి ఇష్టం ఉండొచ్చు, ఆంజనేయ స్వామి ఇష్టం ఉండొచ్చు, వినాయకుడు ఇష్టం ఉండొచ్చు. భగవంతుడు ఒక్కడే, రూపాలు తేడా. నేను ఇప్పటి వరకు నువ్వు చెప్పింది ఏమిటంటే, నేను ఆంజనేయ స్వామిని మొక్కాను కాబట్టి ఆంజనేయ స్వామిని ఏమిటంటే నువ్వు అడిగావు.
అవునండి.
ఇదే వినాయకుడైనా ఇలాంటి రిజల్ట్సే వస్తుంది. నేను మళ్ళా చెప్తున్నా మీకు, నాకు ఆంజనేయ స్వామి చేశాడు కాబట్టి అందరికీ ఆంజనేయ స్వామి అంటే మాకు ఇంట్రెస్ట్ లేదు. ఆంజనేయ స్వామి ఏం చేయాలి మేము, అక్కర్లేదు. నువ్వు గణపతి, నీకు ఇష్టమైన గణపతిని పూజించు. భగవంతుణ్ణి తోక చేయాలా, కన్ను చేయాలా, ముక్కు చేయాలా, భగవంతుని ఎందుకమ్మా ఇవన్నీ? నాకు తెలిసిన నేను అనుకునేది, ఎవరన్నా శాస్త్రాల్లో ఏమన్నా ఉంటే అది వేరే విషయం, నేను దాని గురించి మాట్లాడట్లేదు. కానీ నాకు తెలిసి నేను భగవంతుణ్ణి పూజించడంలో interact with God, interaction with God చాలా ఇంపార్టెంటు. భగవంతుడితో మాట్లాడండి. నేను అర్ధరాత్రి ఏదన్నా దేశం నుంచి రాగానే ఒక అగరత్తి వెలిగించేవాడిని. భగవంతుడా, ఆంజనేయ స్వామి, ఇలా బలానా ఆస్ట్రేలియా వెళ్తున్నానయ్యా, జాగ్రత్తగా కాపాడవయ్యా. మళ్ళా రాగానే అది అర్ధరాత్ర అపరాత్ర తెల్లారుజామున ఇలాంటిది లేదు నాకు.
అని లేదు.
నేను అలాగే పూజించమని చెప్తా. ఇప్పుడు బాధ వస్తే అమ్మో ఆ స్వామికి ఇప్పుడు కాదు, మనం రేపు పొద్దున చేద్దాం, లేదుగా. మనం అర్ధరాత్రి రామకృష్ణ అంటున్నాంగా, మరి అదే భగవంతుడు వచ్చినప్పుడు నేనేం చేస్తానంటే అగరత్తి వెలిగించి స్వామి వెళ్ళొస్తాను, మళ్ళీ వచ్చాక స్వామి వెళ్ళొస్తాను. ఇది కనుక మీరు కనుక ఎవరైనా అలవాటు చేసుకుంటే ఇంటరాక్షన్ విత్ గాడ్ అనేది చాలా ఇంపార్టెంట్. నేను ఎవరికైనా చెప్పేది ఏంటంటే, మీరు బయటికి వెళ్తున్నారు, ఆఫీస్కి వెళ్తున్నారు, స్వామి ఆఫీస్కి వెళ్ళొస్తానయ్యా, అగరత్తి వెలిగించడం. మీకు అగరత్తికి డబ్బులు లేదు, అక్కర్లేదు, స్వామి చాలా thanks అయ్యా, ఇవాళ ఏదో నా బాక్స్లో ఇవి పెట్టుకున్నానయ్యా, వెళ్ళొస్తాను స్వామి. నీకు ఆయనకి మనం తినదేదో ఆయనకి చూపిస్తాం, అంతకంటే ప్రత్యేకంగా రోజు పిండి వంటలు మనం పెట్టాం కదా. స్వామి ఇదిగో ఇదే నేను తినదే నీకు పెడుతున్నా, ఆయన ఏమనుకోడు, భగవంతుడు ఏమనుకోడు. నువ్వు అదే తిను, నేను నాకు మాత్రం తెచ్చిపెట్టు అని భగవంతుడు ఎప్పుడూ అనడు. ఒక్కడు గుర్తుంచుకోండి ఎవరైనా, భగవంతుడు ఎప్పుడూ కోపపడ్డు, భగవంతుడికి కోపం రాదు. నచ్చింది పెడతాం, స్వామి వెళ్ళొస్తా, మళ్ళా సాయంత్రం రాగానే స్వామి వెళ్ళొచ్చానయ్యా. ఇదంతా ఎప్పుడు వస్తుంది నీకు అంటే, నువ్వు చేసే పనిలో నిజాయితీ ఉంటే ఆటోమేటిక్గా నువ్వు నిజాయితీగా మారిపోతావు. ఎందుకంటే నువ్వు నమ్మిన దేవుడు, నీకు నమ్మకం ఉన్న దేవుడు నీ వెనకాల ఉన్నప్పుడు నువ్వు తప్పు చేయవు. సో ఆటోమేటిక్గా సమాజం మారిపోతుంది.
ఇంకోడిని నేనేదో ద్రోహం చేయాలనో ఇంకోడిని ఏదో చెయ్యాలనో కనుక నాకు దురుద్దేశం ఉంటే నేను భగవంతుడిని కోరను. మైండ్లో ఎప్పుడూ నాకు బ్యాడ్ థింకింగ్సే ఉంటాయి. కానీ నువ్వు ఎప్పుడైతే మనం భగవంతుడికి స్వామి తిన్నానయ్యా వెళ్ళొస్తాను, మళ్ళీ సాయంత్రం వచ్చి, ఎందుకంటే మధ్యాహ్నం నువ్వు ఎవరికైనా ఏదైనా ద్రోహం చేస్తే స్వామి నీతో అడుగుతాడు, ఏరా వాడికి ఎందుకు చేసేవారు నువ్వు అలా అని అడుగుతాడు. అందుకని మనం తప్పు చెయ్యం. ఎప్పుడైతే మీరు ఇంటరాక్షన్ విత్ గాడ్ చేసామో, నేను మళ్ళా చెప్తున్నాను, ఎవరికైనా సరే నేను ఛాలెంజ్, 21 రోజులు మీరు భగవంతుడితో మాట్లాడండి. 22వ రోజు ఆయన మాట్లాడపోతే నన్ను అడగండి. మీరు నమ్మిన దేవుడు, నేను ఆంజనేయ స్వామి చెప్పట్లేదు, ఎవరికైనా నేను చెప్తున్నా, మీరు నమ్ముకున్న దేవుడితో 21 రోజులు స్వామి బాగున్నావా, స్వామి ఎలా ఉన్నావే, బాగుందా, నిద్ర బాగా పట్టిందా నీకు, స్వామి thanks అయ్యా. ఎందుకంటే మన ఇంట్లో మనం పడుకోబెట్టావు కదా నువ్వు భగవంతుడు, మనం పడుకున్నావు ఆయన పడుకున్నాడు. 24 గంటలు నా కోసం లేచి ఉండు, ఆయనకేం పని లేదా 24 గంటలు లేచి ఉండడానికి? కనుక జాగ్రత్త స్వామి, బాగా పడుకున్నాయా రాత్రి, చాలా thanks అయ్యా. నిద్రపోతున్నప్పుడు స్వామి వెళ్ళొస్తానయ్యా, నేను పడుకుంటానయ్యా. నేను రోజు అలాగే చెప్తా స్వామికి. నేను ఎందుకు చెప్తానంటే మీకు నేను కొత్తగా చేయమని చెప్పి నేను అదే చేస్తాను. స్వామి వెళ్ళొస్తానయ్యా, పడుకుంటున్నాను.
ఇంకా మన ఇంట్లో ఉన్న వాళ్ళకి ఏ విధంగా చెప్పుకుంటామో స్వామివారితో కూడా అంతే మాట్లాడాలి మనం.
ఎస్, మీ తండ్రి మీ దైవం మీ తల్లి అనుకుని కనుక భగవంతుడిని నువ్వు కొలిస్తే నీ వెనకాల భగవంతుడు ఉంటాడు. ఇది సత్యం, ఇది నిజం. ఎందుకంటే నువ్వు లోక కళ్యాణార్థం చేస్తావు, తప్పు చెయ్యవు, తప్పు చెయ్యవు. భగవంతుడు ఎప్పుడు ఎవ్వరికి అన్యాయం చేయడు. నీ కర్మే నీకు అన్యాయం చేస్తుంది. కర్మ భగవంతుడు తప్పించడు. భగవంతుడిని నమ్ముకుంటే కర్మ తగ్గుతుంది. ఎలాగో అని అడుగుతావేమో, కర్మ ఎలా తగ్గుతుందండి అని. నువ్వు కనుక 24 గంటలు భగవంతుడి స్మరణలో ఉంటే బ్యాంక్ బ్యాలెన్స్ ఉంటుంది, భక్తి అనే బ్యాంక్ బ్యాలెన్స్ ఉంటుంది. ఎప్పుడైతే నీకు కర్మలో హాస్పిటల్కి వెళ్ళాలి, ఇవాళ నీకు ఏదో పెద్ద జబ్బు వస్తుంది అంటే వెంటనే భగవంతుడు ఏం చేస్తాడంటే, జబ్బు వస్తుందా రాదా కాదా, నువ్వు హాస్పిటల్కి వెళ్ళాలి, అది భగవంతుడు తప్పించడు. భగవంతుడు ఎప్పుడూ నువ్వు హాస్పిటల్కి వెళ్ళడం తప్పించడు. కాకపోతే నీ డిపెండింగ్ ఆన్ బ్యాంక్ బ్యాలెన్స్ని బట్టి ఎవరికో నీ ఫ్రెండ్కో లేకపోతే ఇంకోళ్ళకి ఎవరికో ఏదన్నా అపాయమై నువ్వు హాస్పిటల్కి వెళ్తావు. హాస్పిటల్కి వెళ్ళకపోవడం అనేది తప్పించడు భగవంతుడు. నీ బ్యాంక్ బ్యాలెన్స్ని బట్టి నీకు పెద్ద జ్వరమా చిన్న జ్వరమా ఎవరికైనా రావడమా పోలీస్ స్టేషన్కి వెళ్ళే యోగం ఉంటుంది. కానీ భగవంతుడు నువ్వు బ్యాంక్ బ్యాలెన్స్ని బట్టి నీ ఫ్రెండ్ ఎవరో ఇన్స్పెక్టర్ ఎవడో అవుతాడో వాడికి నువ్వు గార్లాండ్ ఇవ్వడానికో బొక్క ఇవ్వడానికో నువ్వు పెడతావు.
ఇంకా ఎక్కువలో పోయేది చిన్న మొత్తంలో పోయేదంటే తగ్గించాను
కర్మని తగ్గిస్తాను, తప్పించను. భగవద్గీతలో కృష్ణుడు కూడా చెప్తాడు, నీ కర్మని నేను నీ టైర్ పంచర్ పడుతుంది, ఖచ్చితంగా టైర్ పంచర్ పడాలంటే టైర్ పంచర్ పడుతుంది, కానీ పంచర్ షాప్ ముందు పడుతుంది.
అంతే. <chuckles>
అప్పుడు నువ్వు అర కిలోమీటర్ 2 కిలోమీటర్లు అర్ధరాత్రి నువ్వు తొయ్యవు, బండిని తీసుకుని తొయ్యలేవు. భగవంతుడిని నమ్ముకుని బ్యాంక్ బ్యాలెన్స్, భక్తి అనే బ్యాంక్ బ్యాలెన్స్ ఉంటే ఇది భగవంతుడు నీకు చేసేది. అందుకనే 24 గంటలు స్మరణ చేసుకుంటే, నుంచుంటే రామ రామ, కూర్చుంటే రామ రామ, ఇది గనక చేస్తే భగవంతుడు నీకు ఎప్పుడూ ఎల్లవెల్ల.
హ్మ్.
నువ్వు ఒకటే మన ఒకటే చెప్తున్నా, తోక పూజ, ముక్కు పూజ, మూతి పూజ, వాళ్ళ పూజ ఇవి కాదు. భగవంతుడు నీ వెనకాల నీకు ఎప్పుడూ నీకు ఉన్నాడు అని అనుకుని పరిపూర్ణ శరణాగతి ఉంటే భగవంతుడు నీకు ఎప్పుడూ మేలే చేస్తాడు.
హ్మ్.
ఒకటే మాట.
హ్మ్.
కష్టాలు రావండి, వస్తాయి, ఖచ్చితంగా వస్తాయి. దానికి తట్టుకోగలిగే శక్తి కూడా భగవంతుడే ఇస్తాడు.
శక్తి కూడా.
నేను పడ్డా కష్టాలు. ఉగాది రోజు 75 పైసలు ఉంటే ఒక సమోసా కొనుక్కొని పక్కన నా ఫ్రెండ్ ఉంటే సగం వాడికిచ్చి సగం నేను తిని సాయంత్రం కచేరీకి డబ్బులు వచ్చాక అప్పుడు భోజనం చేశాను నేను.
హ్మ్.
కష్టం రాకుండా ఖచ్చితంగా వస్తుంది. దాన్ని తట్టుకోగల శక్తి భగవంతుడు ఇస్తాడు నీకు. మండు టెండ ఉంటుంది, ఆ టైంలో ఎక్కడో ఒక చెట్టు ఇస్తాడు నీకు నీడకి.
హ్మ్.
ఇవ్వకుండా ఉండటం అనేది ఉండదు.
హ్మ్.
భగవంతుడు నీకు ఎప్పుడైనా మేలే చేస్తాడు. భగవంతుడు నాకు అన్యాయం ఇది తప్పు. అన్యాయం భగవంతుడు చెయ్యడు.
హ్మ్.
ఇది నేర్చుకోవాలి.
ఆ!
పరిపూర్ణ శరణాగతి ఉండాలి. పరిపూర్ణ శరణాగతి ద్రౌపది ఎప్పుడు ఇలా అన్నంత వరకు చేయలే భగవంతుడు, ఇలా అన్నప్పుడే చేశాడు.
హ్మ్.
ఇది సత్యం, ఇది నిజం, ఇది నమ్ముకోండి, హాయిగా ఉండండి.
ఎలా? హ్మ్.
ఏమ్మా?
అంతే అండి.
శుభం.
చాలా చక్కగా తెలియజేశారు గురుగారు. ధన్యవాదాలు.
Thank you.